EPFO యొక్క ముఖ్యమైన నిర్ణయం: EPFO ఆ జాబితా నుండి ఆధార్ను తొలగించింది. EPFO కస్టమర్ల ధృవీకరణ కోసం ఆధార్ ఇకపై చెల్లుబాటు కాదని కంపెనీ తెలిపింది. ఆధార్ స్థానంలో ఈ పత్రం తప్పనిసరి. లేకుంటే ఎవరూ ఏమీ చేయలేరు. ఇవి సమర్పించకపోతే మీకు PF డబ్బులు ఎప్పటికీ రావు. ఈ వీడియోలో EPFOలో ఏ డాక్యుమెంట్లను సమర్పించాలి మరియు ఏ డాక్యుమెంట్లు ప్రామాణికంగా ఆమోదించబడతాయో తెలుసుకోండి. వీడియోను ఎక్కడా మిస్ అవ్వకండి. చివరి వరకు చూడండి. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ జనన ధృవీకరణ కోసం ఖాతాదారులు సమర్పించాల్సిన పత్రాల జాబితా నుండి ఆధార్ కార్డును తొలగించింది. Unique Identification Authority of India ఆదేశాల మేరకు ఇక్కడ నిర్ణయం తీసుకోబడింది. EPFO ఇకపై ఆధార్ కార్డును ప్రాథమిక గుర్తింపు ధృవీకరణ పత్రంగా మాత్రమే పరిగణించాలని, జనన ధృవీకరణకు ప్రామాణికంగా పరిగణించరాదని సర్క్యులర్ జారీ చేసింది. దీనిని Central Provident Fund Commissioner CPFC ఆమోదించింది. ఇటీవలి కేసుల్లో ఆధార్ను జనన ధృవీకరణ పత్రంగా గుర్తించలేమని కోర్టులు తీర్పునిచ్చాయి. దీనితో పాటు ఆధార్ యొక్క ప్రామాణిక పుట్టిన తేదీని మార్చలేమని EPFO స్పష్టం చేసింది. ఇక నుండి కస్టమర్లు జనన ధృవీకరణ కోసం ఈ పత్రాలను సమర్పించవచ్చు. ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా బోర్డు లేదా విశ్వవిద్యాలయం జారీ చేసిన మార్కుల జాబితా, స్కూల్ బదిలీ SLC లేదా school leaving TC certificate, SSC సర్టిఫికెట్లు పేరు, పుట్టిన తేదీ వివరాలను కలిగి ఉంటే మాత్రమే. సేవా రికార్డుల ఆధారంగా జారీ చేయబడిన సర్టిఫికేట్, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన పెన్షన్ సర్టిఫికేట్, ప్రభుత్వం జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రం, సివిల్ సర్జన్ జారీ చేసిన medical certificate, PAN card, passport. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఉద్యోగులకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.